హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pranay Sonu and welcome to my channel. మీకు కార్లో ఉన్న ఇంటీరియర్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఏమేమి ఉన్నాయి, కొంతమందికి చిన్న చిన్నగా కొన్ని కనబడాయి, అంటే బటన్స్ అవి ఇవి ఉంటాయి. సో ఇది మనది అడ్వెంచర్ రిథమ్ ప్యాక్. దీనికి సంబంధించి లోపల ఏ విధంగా ఉంది, సో ఎట్లా ఆపరేట్ చేయాలి, ఎట్లయితే బెస్ట్ మైలేజ్ వస్తుంది ఏందని మీకు అన్ని క్లియర్గా ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ స్టీరింగ్ మీకు తెలిసిందే. సో హార్న్ అనేది ఇక్కడ ఇక్కడ ప్లస్ ఇక్కడ ఇచ్చిండు. ఇవి ఉన్నాయి కదా, ఇది అడ్వెంచర్ రిథమ్ ప్యాక్ కాబట్టి ఈ కంట్రోల్స్ అనేవి దీనికి సంబంధించినవి. ఇది మనకు తెలిసిందే ఆల్రెడీ వైపర్. సో దీన్ని ఇట్లా కిందికంటే మనకు లోపల నుంచి ఆ వాటర్ అనేవి వస్తాయి, గ్లాస్ పైన పడతాయి. సో దీన్ని ఇట్లా అంటే స్పీడ్ అన్నట్టు, ఎక్కువ తుడవడానికి తక్కువ తుడవడానికి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది లైటింగ్ సంబంధించింది, హై బీమ్ లో బీమ్ ఉంటుంది. సో జీరోలో ఉన్నాయి కదా, జీరోలో ఉందంటే కరెక్ట్ ఎక్కువ లెంత్ వస్తుంది. అదే దీన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇట్లా పెట్టి ఇక్కడ 3 వరకు తీసుకొస్తే లైట్ అనేది తగ్గి ఇంకా దగ్గర కొడుతుంది అన్నట్టు లైట్. సో ఇది ఆన్ ఆఫ్ మనకు తెలిసిందే, ఇది లైట్స్ అనేవి ఆన్ ఆఫ్ చేయడానికి. సో ఇవి ఇండికేటర్స్. సో అప్పర్ టిప్పర్ అంటారు కదా, సో ఇట్లా అంటే ఇట్లా పైకనం అనుకోండి, పైకంటే ఇంకెక్కువ కొడుతుంది, కిందకంటే తక్కువ వస్తుంది. ఇది eco mode, city mode. Car అనేది ఎప్పుడు సిటీ మోడ్లో ఉంటాయి గుర్తుపెట్టుకోండి. మైలేజ్ అనేది ఎక్కువ రావాలి. ఒక హైవే పైన వెళ్తున్నాం అనుకున్నప్పుడు దీన్ని ప్రెస్ చేసి అనేది ఆటోమేటిక్గా ఎకో మోడ్లోకి ఆన్ అవుతుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తే చూడండి, నేను ఇప్పుడు కార్ అయితే స్టార్ట్ చేసిన, మనకి ఇది స్టార్ట్ బటన్ అయితే తీయలేదు. అడ్వెంచర్ రిథమ్ ప్యాక్లో కీనే ఉంటుంది మనకి ఇక్కడ. సో కీ కూడా ఆపరేటింగ్ కీస్ ఉంటాయి ఇక్కడ, ఎవరికైనా ఉంటుంది. సో ఇక్కడ ఏ అని ఉన్నది కదా, ఏ ఆఫ్ అని అనేది. కార్ అనేది ఎప్పుడైనా ట్రాఫిక్లో ఉన్నప్పుడు దానంతట అది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. ఆఫ్ కాకుండా ఉండాలి అనుకుంటే దీన్ని ప్రెస్ చేసి పట్టుకుంటే అంటే స్టార్ట్ అయ్యి ఉంటుంది, ఎప్పుడు కూడా ఆఫ్ కాదు. అట్లా కాకుండా ఒకవేళ సడన్గా ఆఫ్ అయింది అనుకోండి, సడన్గా ఆఫ్ అయితే మనకి కింద ఇక్కడ క్లచ్ ఉంది కదా, సో ఈ క్లచ్ అనేది తొక్కి పట్టుకుంటే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది అంతే. కారు బ్రేకు, ఇది ఎక్సలేటరు. ఫ్రెండ్స్, ఇప్పుడు కారు సిటీ మోడ్లో ఉంది, అక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా సిటీ మోడ్ అని చెప్పి. సో ఇప్పుడు దీన్ని ప్రెస్ చేసినాం అనుకోండి మనం,
Economy drive mode activated.
Okay economy మోడ్లో ఇప్పుడు యాక్టివేట్ అయింది అన్నట్టు
City drive mode activated.
అంతే. ఇది ఆర్పిఎం, ఇది మనకు స్పీడు. కార్ మైలేజ్ రావాలంటే ఇక్కడ చూపిస్తుంది కదా 0 to 30 kilometre per litre అని చెప్పి. మనం ఇవి ఉన్నాయి కదా, ఈ గ్యాప్స్ అంతా ఫిలప్ చేసినాం అనుకోండి ఇట్లా, అంటే కార్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఇది మొత్తం ఫిలప్ అవుతాయి ఇట్లా, అప్పుడు మనకు మైలేజ్ అనేది వస్తుందని దీని ద్వారా తెలుసుకోవచ్చు అన్నట్టు. ఇది ఒకటి, ఈ ఆర్పిఎం అనేది 2 ఉండాలి, 2 లోపు ఉండాలి. ఇక్కడ స్పీడ్ మీటర్ అనేది 60 కానీ 50 కానీ ఇట్లా మెయింటైన్ చేసుకుంటూ పోతే మైలేజ్ అనేది మంచిగా వస్తుంది. ఖచ్చితంగా ఒక 22 నుంచి 24 వరకు అయితే వస్తుంది. కరెంట్ స్టేటస్ దీంట్లో చూసుకోవచ్చు మనం ఆల్రెడీ. ఇంకొకటి, దీంట్లో వీడియోస్ అయితే ప్లే కావు. కార్ ఆఫ్ ఉన్నప్పుడు యూఎస్బి పెట్టుకొని వీడియో చూడొచ్చు, కానీ యూట్యూబ్ అయితే రాదు దీంట్లో. ఓన్లీ మ్యాప్స్, మెసేజెస్, వాట్సాప్ సంబంధించినవి అవి మాత్రమే వస్తాయి. వీడియోస్ అయితే చూడడం కష్టం కార్ రన్నింగ్లో ఉన్నప్పుడు. ఆటోమేటిక్గా మనకి ఇదే చెప్తుంది. సో డ్రైవింగ్లో ఉన్నప్పుడు వీడియోస్ చూడకండి అని చెప్పి ఇదే చెప్తాయి మనకు. ఇవి ఏసీ, సో ఇది పార్కింగ్ లైట్ సెట్ అని ఉంది కదా, ఇది మనం సెట్ చేసుకోవచ్చు. అంటే సేమ్ అదిన్నే ఇక్కడ కూడా చూసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ కరెంట్ ట్రిప్ అని ఉన్నాయి కదా, సో ట్రిప్ బటన్ అది.
ఇక్కడ మళ్ళీ అక్కడ మోడ్ ఉంది, ఏ మోడ్లో నడుపుకోవచ్చు అని చెప్పి అదొకటి. సో ఇక్కడ కరెంట్ స్టేటస్, తర్వాత trip A, trip B, overall, best. మనకు బెస్ట్ అంటే ఏంటిదంటే ఇప్పటివరకు కార్ నడిపిన దాంట్లో బెస్ట్ మైలేజ్ ఏది అని చెప్పి ఇందులో చూపిస్తుంది. నెక్స్ట్ ఓవరాల్ కారు మొత్తం నడిపింది ఇన్ని కిలోమీటర్లు కదా, మనకు వచ్చిన టోటల్ మైలేజ్ 18.2. ఇక్కడ చూసుకున్నట్టయితే trip B, trip B, trip A ఏంటంటే ఇవి మనం సెట్ చేసుకోవచ్చు. ఇంజన్ స్టార్ట్ చేయకముందు ఇక్కడ రీసెట్ కొట్టినామంటే 0 నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడ నుంచి బయలుదేరాలనుకుంటే సో ఆన్ నుంచి కౌంట్ అవుతుంది అన్నట్టు. ట్రిప్ ఏ, ట్రిప్ బిలో మన ఇష్టం అది పెట్టుకోవడం. ఎఫిషియన్సీ ఎప్పుడు 5/5 ఉంటుంది. డ్రైవింగ్ కూడా 5/5 ఉండాలంటే మీరు కరెక్ట్గా కారు నడిపితే మనకు 5/5 వస్తుంది. సో రేటింగ్ కూడా మనకి ఇదే చూపెడుతుంది. సేఫ్టీ కూడా ఇక్కడ 3/5 ఉంది. అంటే ఎవరైనా ఇక్కడ కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకోకున్నా ఏం లేకున్నా కూడా మనకు సేఫ్టీ అయితే 5/5 చూపెట్టది. అన్ని 5/5 ఉన్నాయంటే మనం డ్రైవింగ్ మంచిగా చేస్తున్నాం, ఎఫిషియన్సీ కరెక్ట్గా ఉంది, సేఫ్టీ కూడా కరెక్ట్ మెయింటైన్ చేస్తున్నట్లు లెక్క. ఇది మనకు రిసీవర్ అంటే మనం మాట్లాడేది ఇక్కడ నుంచే, ఫోన్ వచ్చినా ఏమొచ్చినా ఇక్కడ నుంచే మాట్లాడాలా మనము. సో ఇక్కడ ఉంటుంది కదా వాయిస్ కమాండ్ అని చెప్పి వస్తుంది ఇక్కడ వాయిస్ కమాండ్. సో దీన్ని ప్రెస్ చేసి దీన్ని ఆటోమేటిక్గా ప్రెస్ చేసినాం అనుకోండి, సేవ్ your command అని అన్నది. మనం ఎవరికైనా కాల్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా సో ఇక్కడ అంటే చెప్పి మనం మన మాటలన్నీ ఇక్కడ నుంచి తీసుకుంటా అన్నట్టు. సో ఈ డాష్ బోర్డు పైన అప్పర్ లైట్ ఇది.
Cancelled.
Okay, ఇక్కడ మిర్రర్ కూడా ఇచ్చింది దీనికి. అండ్ ఇక్కడ 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, ఇవి ఏసీ. సో ఇవి చూసినట్టయితే మనం ఏసీ అనేది ఆన్ చేసేటప్పుడు ఈ బ్లూ కలర్ది దీన్ని ఎక్కువ పెంచితే, సో ఇక్కడ చూడండి ఒకటే లైట్ వచ్చింది, అంటే కొంచెం హీట్ దగ్గర ఉంది అన్నట్టు. సో ఇక్కడ ఫుల్ పెట్టుకున్నామంటే ఏసీ ఫుల్ వస్తుంది ఇప్పుడు. ఓకే, ఇట్లా అనుకుంటే మొత్తం ఇది. సో ఇప్పుడు రెడ్కి వచ్చింది చూడండి, అంటే హీటర్ అన్నట్టు ఇది. సో ఏసీ ప్లస్ హీట్ ఇవి రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఇట్లా ఇది ఎప్పుడు ఆన్ చేసి పెట్టుకుంటే లోపల ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఇది ఉంది కదా, మన గ్లాస్ దగ్గర ఫాగ్ ఫామ్ అయినప్పుడు దీన్ని ప్రెస్ చేసి పట్టుకుంటే ఫాగ్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇందులో నుంచి వస్తుంది ఎయిర్ అనేది. నెక్స్ట్ ఇది ఏంటిదంటే పైన నుంచి ఫాగ్ పోవడానికి అక్కడ నుంచి ఎయిర్ వస్తుంది. ప్లస్ మన ఇక్కడ పైనుంచి కిందికి కాళ్ళకి తగిలేటట్టు ఇది ప్రెస్ చేసి పట్టుకుంటే ఓన్లీ మన ఫేస్కి హెడ్కి వస్తుంది. సో ఇది ప్రెస్ చేస్తే కాళ్ళకు ప్లస్ మన హెడ్కి మొత్తం వస్తుంది. ఇదేంటంటే ఓన్లీ కాళ్ళకు మాత్రమే వస్తుంది. ఇదేంటి మనకు ఏసీ అనేది ఎక్కువ తక్కువ పెంచుకోవడం కోసం అని చెప్పి ఇది చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో. ఏసీ మాత్రం మామూలు లేదు, ఒక రేంజ్లో వస్తుంది. అది చూడండి డస్ట్ ఎట్లా ఎగురుతుందో, అంత స్పీడ్లో వస్తుంది. ఇది ఆఫ్ చేస్తే మొత్తం ఆఫ్ అయిపోతుంది. ఇది యూఎస్బి పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు అన్ని. ఇది normal dummy button. 12 volts DC charger, అంటే మనం దీని ద్వారానే అన్నిటికీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ డమ్మీ బటన్స్ ఇవన్నీ. ఇది మనకు తెలిసిందే హ్యాండ్ బ్రేక్. ఇది పెన్ హోల్డర్, పెన్ పెట్టుకోవడానికి. ఇందులో మొబైల్ హోల్డరు, తర్వాత ఇది వ్యాలెట్ హోల్డరు. సో ఇదేంటంటే ఒకటి కప్ హోల్డర్ ఉంటుంది, తర్వాత ఇక మనం ఇదే వాటర్ బాటిల్స్ అవి పెట్టుకోవడానికి. వెనకాల ఇది ఉంది కదా మొబైల్, వెనకాల కూర్చున్న వాళ్ళు మొబైల్ పెట్టుకోవడానికి. ఇది దీనికి కాకుండా టాప్ మోడల్ కానీ ఆటోమేటిక్ దానికి ఎట్లుంటుంది అంటే దీని ఆఫ్ అయినప్పుడు ఆటోమేటిక్ ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అయితే అవుతుంది.
సో చాలామందికి ఇది తెలియదు ఇదేంటిదని అనుకుంటారు. ఇది ఎవరికి అంత అబ్జర్వ్ చేయరు కూడా. ఇది మనం ఎప్పుడైనా ముందర లగేజ్ పెట్టుకుంటాం కదా, లగేజ్ పెట్టుకున్నప్పుడు దీన్ని ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే సో ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇది ఎవరికి తెలీదు, బేసిక్గా చూడరు దీన్ని. ఇట్లా అన్నాం అనుకోండి, సంచులు కానీ మనం పెట్టుకుంటే ఇక్కడ తలగేసుకోవచ్చు దీనికి వచ్చింది ఆల్రెడీ. సో పైన కింద, సో ఇంట్లో పైన పెట్టుకోవచ్చు, ఇక్కడ కింద కూడా. సో ఇక్కడ వాటర్ బాటిల్స్, అంబ్రెలా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం హ్యాండ్ పెట్టుకోవడానికి మంచిగా ఇచ్చిండు. సో కార్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లాక్ అవుతుంది. అట్లా కాకుండా ఇది ఉంది కదా, ఇలా ప్రెస్ చేసి పట్టుకున్నా కూడా మొత్తం లాక్ అయిపోతాయి కార్ డోర్స్ అన్నీ. ఇట్లా అంటే మళ్ళీ అన్లాక్ అయిపోతాయి. ఇవి విండో మిర్రర్స్, ఇవి పైకి అనడానికి కిందికి అనడానికి. సో ఇట్లా దీన్ని రెడ్ కలర్ ఉంది కదా, ఒకవేళ దీన్ని ఇట్లా ప్రెస్ చేసాం అనుకోండి, మొత్తం ఇక ఎవరు అనడానికి అన్నా కూడా అసలు కదలదు, లాక్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ నుంచి లాక్ చేయొచ్చు దీన్ని. మళ్ళీ దీన్ని ప్రెస్ చేస్తే సో ఇట్లా, సో ఇట్లా దించుకోవచ్చు. మళ్ళీ దీనికి మనకి ఇవైతే క్లోజ్ కావు మొత్తం, జస్ట్ ఈ మిర్రర్ మాత్రమే ఆపరేట్ చేయొచ్చు ఇక్కడ నుంచి. సో ఇక్కడ లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్. సో ఇట్లా ఇగో ఇట్లా అది చూడండి కిందికి వచ్చింది. ఇప్పుడు పైకి ఓన్లీ ఇక్కడ నుంచే మనం ఇట్లా ఆపరేట్ చేసుకొని ఇట్లా పైకి ఇట్లా అన్నాం అనుకోండి కిందికి అవుతుంది, ఇట్లా అంటే పైకి వస్తుంది. సో ఇట్లా లెఫ్ట్ పెట్టుకున్నాం అనుకోండి, లెఫ్ట్ పెట్టుకొని ఇట్లా అనుకుంటే సో ఆ లెఫ్ట్ సైడ్ మిర్రర్ అక్కడిది దాన్ని ఆపరేట్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచే. స్పీకర్స్ ఇచ్చేయండి ఇక్కడ కింద, స్పీకర్స్ అన్నిటికీ బాగానే ఉన్నాయి మొత్తం 4 డోర్లకి. స్పేస్ కూడా బాగానే ఉంటుంది కార్ లోపల. ఇది వ్యాలెట్ పెట్టుకోవడానికి, మొబైల్ పెట్టుకోవడానికి. ఇవి కూడా ఇక్కడ చూడండి 1 kg అంట. సో ఇక్కడ ఆల్రెడీ మనకి ఇచ్చిండు ఎంత లగేజ్ అంటే ఎంత వెయిట్ ఉన్న లగేజ్ అయితే తలగేసుకోవచ్చు ఇక్కడ అని చెప్పి. సంచులు ఎవరైనా పెట్టుకుంటారు కదా, సో అవి ఇవి ఇక్కడ తలగేసుకుంటే అవి ఊగకుండా ఉంటాయి. ఇది బూట్ స్పేస్ మనకు బాగానే ఉంది మంచిగా, 366 లీటర్స్. సో వెనకాల మనం ఏదన్నా పెట్టుకోవడానికి ఇక్కడ అదే చాలామంది కుక్క పిల్లలు లేకుంటే బొమ్మలు అవి పెట్టుకుంటారు కదా, అందుకోసం బేసిక్గా అయితే మనకు మిర్రర్ వెనకాల సైడ్ ఏదైనా వచ్చేది కనబడేటట్టు పెట్టుకోండి, మొత్తం ప్యాక్ అయితే చేయకండి దీన్ని. సీటింగ్ కూడా మంచిగానే ఉంది. ఇది ప్రెస్ చేస్తేనే మనకు ఇది డోర్ ఓపెన్ అవుతుంది, అది కూడా లాక్ అనేది మన దగ్గరనే ఉండాలి. ఇవేంటంటే మనకు రేడియం లైట్స్. సో ఎదురుగా ఏమన్నా వచ్చినా కూడా ఓపెన్ చేస్తే నైట్ పూట ఇవి లైట్ వస్తుంది. ఆల్రెడీ మనం లైట్స్ ఆన్ చేస్తాం కదా నైట్ పూట, అప్పుడు వెలుగుతాయి అవి. కింద 2 సెన్సార్లు ఉన్నాయి, మనం ఎప్పుడైతే రివర్స్ వస్తామో అప్పుడు ఈ లైట్ వస్తుంది. ఇవి టైల్ ల్యాంప్స్ ఆల్రెడీ. దీని లోపల ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఆపరేట్ చేయాలంటే డైరెక్ట్ ఇక్కడ మొబైల్కి మనం USB cable పెట్టుకొని దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇదైతే లోపలికి పోదు, ఇట్లనే పైకే ఉంటుంది. ఏ కార్లో మన టాటాలో ఏదైనా ఇంతే. ఇక్కడ ఏమి ఇచ్చిందంటే లాకు తర్వాత ముందట ఇదే ప్రెస్ చేసి పట్టుకుంటే లైట్స్ వస్తాయి, లైట్స్ ఆఫ్ అవుతాయి అంతే.
సో దీన్ని డైరెక్ట్ స్టార్ట్ చేసి స్టార్ట్ కాదు, కింద క్లచ్ను ఇట్లా తొక్కి స్టార్ట్ చేసి స్టార్ట్ అవుతుంది. ఇది ఉంది కదా, స్టీరింగ్ని మనం కిందికి పైకి అని స్టీరింగ్ కిందికి అనుకోవచ్చు, పైకి అనుకోవచ్చు, మన హైట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇప్పుడు లాక్ అయిపోయింది, ఎటు కదలే స్టీరింగ్. నేను వెళ్తున్నా, వెళ్ళేటప్పుడు మనకి ఎట్లా చెప్తుందో రన్నింగ్లో ఉండేటప్పుడు ఒకవేళ డోర్ నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నా, ఓకే అక్కడ చూడండి సింబల్ ఆల్రెడీ ఓపెన్ అని చూపిస్తుంది కదా. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు
Driver door open, please check.
So చూసింది కదా, డ్రైవర్ డోర్ ఓపెన్ ఉన్నది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తుంది. ఇట్లా మనం ఏ డోర్ ఓపెన్ ఉన్నా, వెనకాల డిక్కీ డోర్ ఓపెన్ ఉన్నా, లేకుంటే ఇక్కడ నాలుగు డోర్లు ఏ ఓపెన్ ఉన్నా కూడా డోర్స్ ఓపెన్ ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తుంది. ఓకే డోర్ వేసిన అక్కడ సింబల్ అనేది వెళ్ళిపోతుంది. ఒకటి ఇది చెప్తుంది, లేదు అంటే మనకు అందులో చూపిస్తుంది డిస్ప్లేలో ఏదైనా ఒకటి. సీట్ బెల్ట్ పెట్టుకోకున్నా కూడా మనకు దీంట్లో సౌండ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. రన్నింగ్లో ఉన్నప్పుడు, కార్ రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. సో ఎవరు సీట్ బెల్ట్లు పెట్టుకోకున్నా కూడా చెప్తుంది, వెనకాల కూర్చున్నా కూడా సెన్సార్లు అనేవి అంత మంచిగా పనిచేస్తాయి అన్నట్టు. కార్లో కొత్తగా నడిపే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది కారు. ఒక డ్రైవర్కి తప్ప మిగిలిన నలుగురు ప్యాసింజర్స్కి ఇవైతే ఇచ్చిండు పట్టుకోవడానికి హ్యాండిల్స్ ఇవి. ఒక డ్రైవర్ సీట్ తప్ప మిగతా వాళ్ళందరికీ ఉంటాయి. సీట్ బెల్ట్ కూడా ముందర వాళ్ళకి, వెనకాల ఉన్న వాళ్ళకి కూడా సీట్ బెల్ట్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ డోర్స్ ఓపెన్ చేయాలంటే ఇది ఉంది కదా, ఇట్లా ప్రెస్ చేయాలి లోపలికి. సో ఇది ఇట్లా లోపలికి ప్రెస్ చేసి ఓపెన్ చేయాలి. గ్రౌండ్ క్లియరెన్స్ ఇట్లా ఉంటుంది. ఫస్ట్ సర్వీసింగ్ తర్వాత సో ఇట్లా వేసి మనకి ఇక్కడ చూడండి టైర్ ప్రెషరు, సో ఫ్రంట్ తర్వాత రియర్ వెనకాల 32 PSI, 32 PSI, 2.20 bar, 2.20 bar ముందు కానీ వెనకాల కానీ. సో టైర్లో ఎయిర్ ప్రెషర్ అనేది ఇట్లా ఉండాలి, అట్లా మెయింటైన్ చేయాలని చెప్పి ఇట్లా వేసింది కదా. సో దీని ప్రకారం మెయింటైన్ చేయండి.